మాస్ డైలాగులకు కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరు అంటే ఒక్కొక్క సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి పేరే వినిపిస్తుంది. ఇప్పుడు తాజాగా ఆయన మాట్లాడిన మాట ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన సొంతంగా ఆయన బ్రెయిన్లోంచి వచ్చే మాస్ డైలాగులు కాదు, స్క్రిప్ట్ రైటర్లు ఉంటారు ఖచ్చితంగా. ఒక పెద్ద సాక్షి నెట్వర్కే ఉంది కాబట్టి అందులో ఎవరొకళ్ళు బాగా రాతగాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా రాసి ఇవ్వచ్చు. అందుకే ఇప్పుడు ఆల్రెడీ ఈ కుర్చీ మడత పెడితే అనే సాంగ్, ఆ డైలాగు బాగా వైరల్ అవుతున్న నేపథ్యంలో కొంతవరకు దాన్ని కొంచెం మార్చి ఆ డైలాగు రాసి ఇచ్చేశారు జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన చెప్పేశారు. అదే ఇప్పుడు ఎన్నికలకి ఆల్రెడీ సిద్ధపడుతున్న నేపథ్యంలో చొక్కా చేతులు మడత పెట్టి రంగంలోకి దిగాలి అంటూ వైసీపీ కేడర్ను ఆయన కోరారు. అంటే చొక్కా చేతులు మడత పెట్టకుండా కూడా దిగొచ్చు. ఇప్పుడు హాఫ్ హ్యాండ్ షర్ట్ కొన్నవాడు వేసుకున్నవాడు ఏం మడత పెడతాడు? హాఫ్ హ్యాండ్ షర్ట్ వేసుకున్నవాడు ఏం మడత పెట్టాడు కదా, ఫుల్ హ్యాండ్ షర్ట్ వేసుకున్నవాడు మడత పెడతాడు. కాకపోతే అదొక నానుడి. అంటే అలా అలాంటి డైలాగులు పెట్టినప్పుడు ఒక్కసారిగా గూజ్ బంప్స్ అంటారు చూడండి, రోమాలు నెక్కబొడుచుకున్నాయని అలాంటి డైలాగులు మాట్లాడినప్పుడే వస్తుంది, లేదంటే రాదు. పైగా ఒక ఫేమస్ డైలాగుని అనుకరించినప్పుడు దాని పదాలు మార్చి ఇటువంటి రాసినప్పుడు ఇంకా మనకి ఎన్నికలకి సిద్ధం కావాలి, చొక్కా చేతులు మడత పెట్టి రంగంలోకి దిగండి అని. ఇప్పుడు చూడండి, ఎవరైనా ఒకసారి వెళ్ళినప్పుడు మనం కనీసం భోజనం చేయాలన్నా సరే ఫుల్ హ్యాండ్స్ ఉన్న వాళ్ళు ఒకసారి బటన్స్ తీసి వెనక మడత పెట్టి కూర్చుంటాం. అలాగే ఏదైనా ఒక పోరాటం చేయాలన్నా, యుద్ధం చేయాలన్నా, ఎక్కడికైనా దిగాలన్నా, ఏదైనా పని చేయాలన్నప్పుడు ఓ పొలం పనికి వెళ్ళాలన్నా, ఏదైనా చేయాలన్నా ఫ్యాంట్ వేసుకున్న వాళ్ళు పైకి లాక్కుంటారు, లింగి కట్టుకున్న వాళ్ళు పైకి కట్టుకుంటారు, చొక్కా వేసుకున్న వాళ్ళు ఫుల్ హ్యాండ్స్ వేసుకుని మడత పెడతారు. ఆ ఉద్దేశంతో అంటే దానికి ఇంకా ఇమీడియట్గా రియాక్ట్ అయిపోయి ఒక సభలో మాట్లాడుతుంటే Chandrababu నాయుడు గారికి అక్కడ ఎవరో స్క్రిప్ట్ అందించేసి ఆయన దానికి ఇమీడియట్గా మీరు చొక్కాలు మడత పెడితే మేము కుర్చీలు మడత పెడతామంటే, అంటే వాళ్ళు వేసుకున్న కుర్చీలు మడత పెడితే ఇంకెక్కడ నిలబడతారు వాళ్ళు? ఆయన చెప్పింది వాళ్ళ కేడర్కి, వాళ్ళ కేడరు మీరు చొక్కాలు మడత పెట్టి ఇంకా రెడీ అవ్వండి, సిద్ధం కండి, చొక్కా చేతులు మడత పెట్టి అని చెప్పి ఆయన స్పష్టంగా చెప్తే, ఈయన ఏకంగా మేము కుర్చీలు మడత పెట్టేస్తాం కుర్చీలు మడత పెడతామంటే ఇంకా ఏముంటుంది, వాళ్ళ కుర్చీలు వాళ్ళు మడత పెట్టేసుకుని ఇంకా మా మా పని అయిపోయిందని చెప్పుకోవడమా? అంటే డైలాగు మాస్ డైలాగులు వేసినప్పుడు ఎవరి స్వేచ్ఛ వాళ్ళది, వాళ్ళని వాళ్ళు వేసుకొని ఇస్తే అయిపోద్ది. లేదు అని చెప్పి ఇలాంటి మాస్ డైలాగులు కూడా మాస్ కౌంటర్లు ఇవ్వాలని అనుకుంటే ఇలాగే ఇప్పుడు సోషల్ మీడియాలో దాన్నే బాగా వైరల్ చేస్తున్నారు. అసలే డిజిటల్ మీడియా యుగం, సోషల్ మీడియా యుగం, మీమ్స్ యుగం, ట్రోల్స్ యుగం, జాగ్రత్తగా ఉంటే బెటర్.